ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అంటారు. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ విషయంలో కూడా అదే చేయబోతుందా తెలుగుదేశం పార్టీ? జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైతే అధికారంలోకి తెచ్చారు అని అనుకుంటున్నారో అదే వ్యక్తిని ఇప్పుడు టీడీపీకి తీసుకొచ్చి ఆ అధికారంలో కూర్చోబెట్టిన వ్యక్తితోటే మళ్ళీ ఆయన్ని గద్దె దించేస్తారా? అంటే ఆ ఆ అధికారాన్ని కూల్చేస్తారా? ఆ పీఠాన్ని కూల్చేస్తారా? అంటే ఎక్కించినోడే కూల్చేస్తాడా? ఇప్పుడు ఇదే ఒక చర్చ. అంటే ప్రశాంత్ కిషోర్ నిజంగా టీడీపీతో కలిసి పనిచేస్తారా, టీడీపీని అధికారంలోకి తీసుకొస్తారా అంటే టీడీపీని అధికారంలోకి తీసుకురావాలి అని ఆయన అనుకుంటే ఖచ్చితంగా ఆయన అధికారంలో కూర్చోబెట్టిన వ్యక్తిని ఆయనే గద్దె దింపడానికి సిద్ధమవుతున్నారు అనేది. కాకపోతే అది వర్కౌట్ అవుద్దా లేదనే సెకండరీ. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి ఒక రాబిన్ శర్మ లేదంటే ఒక సునీల్ కనుగోలు వీళ్ళెవరో ప్రజలకు తెలియదు. వీళ్ళ వ్యూహాలు ఏవో ఉంటాయి, అవి పార్టీలకు చెప్తారు, వాళ్ళు అనుసరిస్తే అవి ప్రజలకు నచ్చితే ప్రజలు ఓటేస్తారు. అంటే ఒక రకంగా మాట సాయం చేస్తారు. కాకపోతే ఒక రకంగా సర్వే, ఒక సర్వేయర్లు అనమాట, లెక్కలు చెప్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో ఈ కులానికి సంబంధించిన ఓట్లు ఉన్నాయి ఉన్నాయి ఈ మతానికి సంబంధించిన ఓట్లు ఇన్ని ఉన్నాయి, ఇక్కడ ఈ కులానికి సంబంధించిన వాళ్ళు దీనికోసం ఎదురు చూస్తున్నారు, మీరు ఆ పని చేస్తే ఆ కులం ఓట్లు వందలో ఒక యాభైయో ముప్పయో మీకు పడచ్చు అని చెప్పి ఆ లెక్కలు వేసుకుంటారు. అలాగ మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో క్యాలిక్యులేషన్స్ వేసుకొని దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటారు. అది వ్యూహకర్తల వ్యూహ చేసే వ్యూహం. దాని మీద డిపెండ్ అయ్యి ఈ సంక్షేమ పథకాలు, రకరకాల పథకాలు ఇవన్నీ పెడతా ఉంటారు, ఈ కార్పొరేషన్లని ఇవన్నీ కూడా. ఇప్పుడు అదే చేయబోతున్నారు. కాకపోతే అలా చేసే ఆయన్ని మేము మేమే ఐప్యాక్ టీమే ప్రశాంత్ కిషోరే Jagan సీఎం చేశారని ఇప్పటివరకు చెప్పుకుంటున్నారు. రేపొద్దున కనుక అదే ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం పార్టీకి పనిచేసి నిజంగా టీడీపీని కనుక గెలిపిస్తే ఒకప్పుడు అధికారంలో తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు మళ్ళీ అదే వ్యక్తి ప్రశాంత్ కిషోరే అధికారంలో దింపేశారు అనేది కూడా వస్తుంది. కాకపోతే ఆయన గొప్పతనం అయితే పెరుగుద్ది. ప్రశాంత్ కిషోర్ ఏదైనా చేయగలడు అంటారు. అప్పుడు ఆయన నాయకుల్ని ముఖ్యమంత్రుల్ని చేయగలుగుతాడు, లేదంటే గద్దె దించేయగలుగుతాడు, పార్టీల్ని ఎత్తుతాడు, లేదంటే కుప్పకూల్చేస్తాడు అని చెప్పుకోవడానికి ఉంటాయి. కాకపోతే ఇవన్నీ సాధ్యమవుతాయా? ఒకసారి అయితే జరిగింది. ప్రశాంత్ కిషోర్ ఇప్పటి వరకు క్యాంపెయినింగ్ చేసిన అన్ని రాష్ట్రాల్లోనూ గెలిచారా? తమిళనాడులో గెలిచారా? లేదంటే మొన్న అక్కడ గెలిచి ఎక్కడా గెలవలేదు. కాకపోతే ఆయన సొంతంగా పార్టీ పెట్టుకుని పాదయాత్ర కూడా చేశారు, ఆయనకే ఫలితం దక్కలేదు. ఆయన ఒక పొలిటికల్ స్ట్రాటజిస్టు, ఒక రకంగా చెప్పాలంటే పొలిటికల్ బిజినెస్ అడ్వైజర్ అనమాట ఆయన. కాకపోతే అవి ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి ఆయన నిజంగా సపోర్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఆయన అంత కష్టపడి పనిచేసి వ్యూహాత్మక ఎత్తుగడలతో టీడీపీని గెలిపించేస్తారా లేదనేది చూడాలి.